దెందులూరు మండలం గోపన్నపాలెం వ్యాయామ కళాశాలలో కబడ్డీ ఇంట్రామోరల్ పోటీలు ముగిశాయి. ఈ సందర్భంగా మెన్స్ విజేతలకు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్ బిల్లుబాబు బహుమతులు అందజేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొనడం వలన పోటీతత్వం పెరిగి ఆరోగ్యకరమైన లాభాలు పొంది సుఖవంతమైన జీవనం జీవించవచ్చని విద్యార్థులకు తెలియజేశారు. సాయంత్రం ఉమెన్స్ కబడ్డీ ఇంట్రామోరల్స్ విజేతలకు దెందులూరు ఎమ్మార్వో బి సుమతి బహుమతుల ప్రదానం చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు దెందులూరు ఎమ్మార్వో సుమతిలను కళాశాల ప్రిన్సిపల్ ఎస్ నథానియల్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో doctor Songa Dilip, Patanjali superintendent doctor D Ratnababu, junior assistant Jayashree తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి బత్తుల సుమతి గారు, ఎంఆర్ఓ దెందులూరు మండలం వారికి మా కళాశాల తరఫున welcome madam. మరి మేడం గారు ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదు. అయినప్పటికి కూడా మన మీద అభిమానంతో మన పిల్లగాని వచ్చి మరి లాస్ట్ టైం కూడా ఖోఖో మన ఇంటర్ కాలేజ్ కండక్ట్ చేసినప్పుడు కూడా ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా ఉమెన్కి ఇవ్వడానికి రండి మేడం అంటే ఉమెన్కి అయితే వస్తానులేండి అని చెప్పి వచ్చారు. మనతో కొంచెం టైం గడపడానికి.
అండ్ మెన్ టోర్నమెంట్కి ప్రోగ్రామ్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి నన్ను పిలిచినటువంటి ప్రిన్సిపల్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి, విద్యార్థులకి అందరికీ నమస్కారం. నేను ఇక్కడ 1 ఇయర్ అయింది జాయిన్ అయ్యి. 1 ఇయర్లో మీరు ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా మీ ప్రిన్సిపల్ గారు నన్ను కంపల్సరీ ఇన్వైట్ చేస్తూ ఉంటారు. అవన్నీ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు వచ్చాను. ప్లస్ మీకు ఇవ్వవలసిన సందేశం కూడా గతంలోనే నేను 2 టైమ్స్ ఇచ్చాను, ఎలా సక్సెస్ అవ్వాలి ఏంటి అనేది. ఇంక ఇప్పుడు నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పక్కర్లేదు అనుకుంటున్నాను. కాకపోతే మనకి ఉన్న ఈ టైంలో టైం వేస్ట్ చేసుకోకుండా మీరు గేమ్స్ ఆడటం కానీ, చదువు, గేమ్స్తో పాటు చదువు కూడా ముఖ్యమే. ఇప్పుడు అసలు నేనేమి చదవకుండా పాస్ అవ్వకుండా నేను గేమ్ బాగా ఆడతానంటే ఎవరైనా జాబ్ ఇస్తారా? కనీసం 10th కూడా చదవకుండా బాగా గేమ్ ఆడతాను ఇవ్వమంటే ఇవ్వరు. ఇప్పుడు ఒక రైలు ప్రయాణించాలంటే రెండు వైపులా గాన్లు ఎలా ఉండాలో దీనికి కూడా అంతే, చదువు ప్లస్ ఆటలు కూడా ఉండాలి. నేను గతంలోనే చెప్పాను, మీలాగా ఆటలు ఆడేవాళ్ళు చాలా తక్కువ ఉంటున్నారు ఇప్పుడు. మీ సారు నేను ఇప్పుడు డిస్కస్ చేసుకున్నప్పుడు కూడా ఎందుకు ఇక్కడ ఇంత స్టాఫ్ తక్కువగా ఉందని మాట్లాడితే, అందరూ వేరే కాలేజెస్లో రోజు కాలేజీకి వెళ్ళే అవసరం లేకుండా ఓన్లీ ఫీ పే చేసేసి అప్పుడప్పుడు కాలేజీకి వెళ్ళి, అలాంటి కాలేజీలు ఎక్కువ ఉన్నాయి, అవే ప్రిఫర్ చేస్తున్నారు. ఎక్కడైతే వీళ్ళకి మేము రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడవలసి ఉంటుంది, అందుకే ఇక్కడ ఎక్కువ మంది రావట్లేదండి అన్నారు.
కష్టపడిన వాళ్ళకి, కష్టపడకుండా ఉన్న వాళ్ళకి వేరియేషన్ ఇప్పుడు అర్థం కాకపోయినా మీకు తర్వాత ఏదైనా జాబ్స్ అప్పుడు కానీ, లేకపోతే ఏదైనా మీరు స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మీలాగా ఆడలేరు ఖచ్చితంగా. ఇప్పుడు రోజు ఒక చెట్టుకి వాటర్ పోసి పెంచే చెట్టు ఎలా ఉంటుంది, ఏదో ఒక 4 రోజులు ఫుల్ వాటర్ పోసిన చెట్టు ఎలా ఉంటుంది, మీరు కూడా అంతే. వాళ్ళు మీ మీద ఎప్పుడూ విన్ అవ్వలేరు. కాబట్టి మీరందరూ చక్కగా మంచి ఫ్యూచర్లో మంచి జాబ్స్ చేస్తూ సెటిల్ అవుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ స్పోర్ట్స్లో గెలుపు ఓటములు సహజం. ఒక టీం గెలిచి ఉండొచ్చు, ఒక టీం ఓడిపోయి ఉండొచ్చు. ఓడిపోయిన టీము ఎందుకు ఓడిపోయాము అది ఆ మైనస్లు ఏంటో ఐడెంటిఫై చేసి నెక్స్ట్ ఆడేటప్పుడు ఆ మైనస్లు లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఈ గెలుపు ఓటములు మీరు ఇక్కడ బాగా అలవాటు పడిపోయి ఉంటారు. ఒక్కోసారి ఓటమి పాలవుతూ ఉంటాం మన జీవితంలో కూడా. అప్పుడు మీరు స్ట్రాంగ్గా నిలబడగలుగుతారు. మీరు ఎక్కడైనా చూడండి, ఒక గేమ్లో ఓడిపోయినందుకు ఎవరైనా సూసైడ్ చేసుకున్నట్టు నేను ఎక్కడా చదవలేదు, వినలేదు. అంటే మీరు ఫిజికల్గా, మెంటల్గా కూడా ఈ గేమ్స్ అనేవి లేకపోతే స్పోర్ట్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ ఇంకా భవిష్యత్తులో బాగా ఆడి మంచి పోవాలని కోరుకుంటూ.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువ గల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.